తన అసమర్థత పాలనను ఈవీఎంల పైన రుద్రం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైందని చేతకాని పాపాల పాలనలో రుషికొండ ప్యాలెస్ కట్టిన సొమ్ముతో ఉమ్మడి కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు పూర్తి అయ్యేదని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శలు గుప్పించారు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో జరిగిన పరిపాలనను పాపాల పాలనతో పోల్చారు చేతకాన్ని పాలనతో ప్రజల చేత చీ కొట్టించుకొని ఈవీఎంల పైన రుద్రం జగన్ బ్యాచ్ కే సాధ్యమని ఎద్దేవా చేశారు ముప్పై ఏళ్ళ అధికారం నాదే అంటూ కలలకంటూ రుషికొండ నాశనం చేసి ప్యాలెస్ కట్టి ఎవరిని అనుమతించలేదని అన్నారు ప్రజల సొమ్ము దుబారా చేసి ఋషికొండ ప్యాలెస్ కట్టారని ఆ సొమ్ముతో ఉమ్మడి కడప జిల్లాలోని అన్నమయ్య ప్రాజెక్ట్ పూర్తి అయ్యేదని ఆవేదన వ్యక్తం చేశారు రిష్కొండ ప్యాలెస్ ఎన్నికల కంటే ముందు ప్రజలు చూసి ఉంటే వచ్చిన పదకొండు సీట్లు కూడా రావని ఎద్దేవా చేశారు తన కుటుంబం కోసం ఖరీదైన ప్యాలెస్ నిర్మాణం చేసిన జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇల్లు కట్టించడానికి మాత్రమే ముందుకు రాలేదని విమర్శించారు నాటి టీడీపీ ప్రభుత్వంలో స్పీకర్ గా వ్యవహరించిన కోడెల శివప్రసాద్ రావు ఆత్మహత్యకు కారణమైన జగన్ నేడు ప్రజల సొమ్ముతో ఫర్నిచర్ ఇంటికి వేసుకొని పెద్ద దొంగ అయ్యాడని అన్నారు కోట్ల రూపాయల ఫర్నిచర్ సొంత అవసరాలకు వాడుకున్న జగన్ ప్రజలు డిమాండ్ చేసేలోగా స్వచ్ఛందంగా ప్రభుత్వానికి అప్పగించాలని డిమాండ్ చేశారు మదరపల్లె అభివృద్ధి కోసం అధికారులతో సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా రోడ్లకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని అన్నారు ముందుగా మదరపల్లె నుండి నిమ్మనపల్లె రామ సముద్రం వరకు డబుల్ రోడ్ పూర్తి చేస్తామని ప్రకటించడం హర్షణీయమన్నారు ఎమ్మెల్యే షాజహాన్ కోసం ప్రాకులాడే వ్యక్తి అని అలాంటి వ్యక్తిని గెలిపించుకొని మొదలపల్లె ప్రజలు అన్నారు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి దిమ్మ షాక్ ఇచ్చిన తర్వాత ఆయనకు మతి భ్రమించినట్లుగా మాట్లాడుతున్నాడు ఈరోజు ఈవీఎంలో మోసాలు జరిగినాయని ట్యాంపరింగ్ చేశారని ఆయన మాట్లాడడం ఏదైతే ఉందో దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి అత్య అల్పంగా ఓటు వచ్చి అత్యధిక శాతం సీట్లను నూట యాభై ఒక్క సీట్లను ఈవీఎంల ద్వారానే ఆయన గెలుపొనిప్పినప్పుడు ఆయన ఈవీఎంలను సమర్థిస్తూ మాట్లాడినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అదేవిధంగా ఈరోజు ఓడిపోయాక దిక్కు తెలియక ఈవీఎంల మీద పెడుతున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తాపానికి ఆయన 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 చేసినటువంటి ప్రజా వ్యతిరేక పాలనకు నిదర్శనంగా ఇచ్చిన తీర్పుని ఆయన ఇంతవరకు కూడా అర్థం చేసుకోలేకుండా పోతున్నాడు గతంలో రెండు లక్షల రూపాయలు ఫర్నిచర్ తీసుకెళ్ళాడని చెప్పి మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ ఇంట్లో ఉందని చెప్పి శివప్రసాద్ గారే స్వయంగా లేఖ రాసి స్వాధీనం చేసుకోమంటే అంతవరకు ఆ ఫర్నిచర్ ఉన్న సంగతి కూడా తెలియకపోయినా అతని మీద కేసులు పెట్టి దొంగతనం కేసులు పెట్టి వేధించి ఆయన ఆత్మహత్య కార్యక్రమారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తాడేపల్లిలో దాదాపు యాభై కోట్ల రూపాయల ఫర్నిచర్ ఆయన అట్టి పెట్టుకుని ఇంతవరకు కూడా ప్రభుత్వానికి హ్యాండ్అర్ చేయలేదు ఆయన ఫర్నిచర్ దొంగ అంతేకాదు ఋషికొండను విశాఖపట్నంలో బోడుగుండు చేసి అక్కడేదో టూరిజం రిసార్ట్స్ అని చెప్పి ప్రజలకు నమ్మించారు తీరా ఇప్పుడు ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ విదేశాల నుండి తెప్పించినటువంటి ఇటాలియన్ మార్బల్తో దగదగలు మెరిసిపోతూ కట్టినటువంటి బిల్డింగులు అంటే ముప్పై సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటా అని కలలుగని తన ఇద్దరు కూతుర్లకు తనకు ఒక బ్రహ్మాండమైన ప్యాలెస్లు విదేశాల్లో నిర్మించే స్థాయిలో విశాఖపట్నంలో నిర్మించాడు ఆయన బాత్రూంలో కూర్చుంటే కూడా సముద్రం కనపడాల ఆ విధంగా తన భార్య తన భారతీ భారతీరెడ్డికి ఒక ప్రజెంటేషన్గా ఈ బిల్డింగ్లు కూడా ఇద్దామనుకున్నాడు ఇవన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి ఐదు వందల నలభై కోట్ల రూపాయల ప్రజ ప్రజల ధనము దుర్వినియోగం చేశాడు దాని గన మన కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కనుక కట్టి ఉంటే పూర్తి పూర్తయ్యేటివి గతంలో ఇతని నమ్మి ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు చేసిన పాపాలు తవ్వుతూ ఉంటే ఒకటొకటి ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నాయి ఇతని పాపాలు క్షమించరాని పాపాలు ఆ విధంగా ఆర్థిక నేరాలకు మరోసారి పాల్పడ్డాడు ఇతనిని చరిత్ర క్షమించదు ప్రజలు క్షమించదు అంతేకాదు ఈయన ఎంత చేసిన విధ్వంసం కోలుకోవాలంటే పోలవరం చేసినటువంటి డ్యామేజ్ రాజధాని లేకుండా చేసినటువంటి పరిస్థితి వీటన్నిటికీ తగిన పరిష్కారం లభించాలంటే చంద్రబాబు నాయుడు సరైన ముఖ్యమంత్రి అని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి ఈ ఎన్నికలలో తగిన గుణపాఠం జగన్మోహన్ రెడ్డికి చెప్పారు ఇక మదనపల్లి నియోజకవర్గానికి వస్తే షాజహాన్ బాషా గారు మొన్ననే మదనపల్లి అధికారులతో అందరిని పిలిచి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు బ్రహ్మాండంగా అన్ని డిపార్ట్మెంట్ వైజు రివ్యూ చేశారు అక్కడ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలను ఆయన అధికారులకు సూచించారు రామసముద్రం మదనపల్లికి నిమ్మనపల్లి మదనపల్లికి డబుల్ రోడ్డు వేయడానికి ఎస్టిమేషన్లు వేయమని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది మదనపల్లిలో సిటీఎం రోడ్డును వెడల్పు చేయడం కానీ గాంధీ రోడ్డును వెడల్పు చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి కూడా అక్కడ చెప్పడం జరిగింది అదేవిధంగా శాశ్వతంగా మదనపల్లెలో త్రాగునీళ్ళ పరిష్కారానికి వెలుగుండ నుండి ఒక పైప్ లైన్ వేయడానికి కూడా ఎస్టిమేషన్ వేయడానికి అధికారులను ఆయన ఆదేశించడం జరిగింది ఎస్టిమేషన్లు వేసి వీటన్నింటినీ కార్యరూపం దాల్చి షాజహాన్ గారి ఆధ్వర్యంలో